మానసికమైనటువంటి ప్రశాంతత ఎలా ఉండాలో జనక చక్రవర్తి చూపిస్తాడు. జనకుడు యాజ్ఞవల్కుడు అనే మహర్షి దగ్గర చదువుకునేవాడు, బుద్ధిమంతుడు. గురువుగారు ఎప్పుడూ అతనికి పాఠాలు అతని ముఖం చూసి కొంచెం ఎక్కువ చెబుతూ ఉండేవారు. మిగతా వాళ్ళందరికీ ఒళ్ళు మండుతూ ఉండేది. అవునులేండి, ఎంతైనా డబ్బున్నాడు కదా, బాగా డబ్బులు ఇస్తాడని మన గురువు గారికి కూడా జనకుడు అంటేనే బాగా ప్రేమండి అని ఇప్పుడు ఈ శిష్యులు కూడా ఉండేవాళ్ళు ఉంటారండి. వీళ్ళంతా పాపం లోపల కూర్చొని గుడుగుడుగుళ్ళు ఆడుకుంటూ ఉండేవారు. పాఠాలు చెబుతుంటే పాఠాలు వినొచ్చు, కానీ వీళ్ళకి ఎప్పుడు ఇదే యావ. సరే, గురువుగారికి తెలుసును యాజ్ఞవల్కుడు ఎట్లాంటి వాడో, మిగతా వాళ్లకు ఉండేటటువంటి కాన్సన్ట్రేషన్ ఎంత అనేది గురువుగారు బాగా తెలిసిన వారే కనుక ఆయన ఏం పెద్ద పట్టించుకోలేదు. కానీ ఎప్పుడో ఒకసారి ఈ కుర్రాళ్ళందరికీ పాఠం చెప్పాలి అని అనుకున్నారు. అందులో ఇద్దరు లీడర్స్ ఉండేవాళ్ళండి. ఈ ఎప్పుడైనా గ్రూపుల్లో ఎప్పుడు ఒకడో ఇద్దరు వాళ్లే ఉంటారండి మెయిన్ పర్సన్స్, వాళ్లే కిరికిరి పెట్టేవాళ్ళు ఉంటారు. మిగతా వాళ్ళంతా వాళ్ళ వెనకాత అనుసరించి పోయేవాళ్లే ఉంటుంటారు యూజువల్గా. యాజ్ఞవల్క్య మహర్షి యొక్క గురుకులంలో కూడా అట్లాంటి వాళ్ళు ఇద్దరు కిరికిరిగాళ్ళు ఉండేవారు. సరే, జనక చక్రవర్తి రాజ్యానికి వెళ్ళాడు, పరిపాలన సాగిస్తున్నాడు. ఈ ఇద్దరు శిష్యుల్ని వీళ్ళు ఈ మాటలు ఆడుతుండే వాళ్ళని గురువుగారు పిలిచి, ఎమరా మీరు వెళ్ళి యాజ్ఞవల్కుడితోటి జనక చక్రవర్తితోటి ఈ సందేశాన్ని ఇచ్చి రండి, మీ పాత మిత్రుడు కదా అని పంపించారు. సరే, వీళ్ళిద్దరూ వచ్చారు. వాళ్ళు ఆశ్రమానికి వచ్చిన వాళ్ళు కదా, ఏదో చిన్న బట్ట కట్టుకునేవారు. పెద్ద వీళ్ళకే అంత పాష్ డ్రెస్సెస్ లాంటి వాటి మీద పెద్ద రుచి గిచి ఏమి లేదండి. సరే, వచ్చి వాళ్ళిద్దరూను ఇంకా తెల్లవారిన తర్వాత ఊళ్ళోకి వెళ్ళాలి. ఆ తెల్లవారి సమయంలో అక్కడ రాత్రి కాదు, పక్కన ఒక చిన్న చెరువు గట్టు ఉంది. ఆ గట్టు మీద కాలు మీద కాలు వేసుకుని పడుకున్నారండి. పడుకున్నారు, కాలు మీద కాలు వేసుకుని పడుకున్నారు. పొద్దున్నే నీళ్లు పట్టుకోవడానికి కొంతమంది ఆ చెరువు దగ్గరికి వచ్చారటండి. వచ్చి వాళ్ళు ఈ పడుకుని నిద్రను చూసి, చూడు వీళ్ళు చూస్తే ఆశ్రమవాసుల్లో ఉన్నారు, కానీ కాలు మీద కాలు వేసుకుని పెద్ద రాజు టీవీతో పడుకున్నారు చూసావా అనుకుంటూ ఆ ఇద్దరు మాట్లాడుకుంటూ నీళ్లు పట్టుకు వెళ్ళిపోయారండి. వాళ్ళ పెద్ద వీళ్ళు ఏమంటున్నారో చూడలే, కానీ వీళ్ళకి అప్పుడే మెలకు వస్తోంది. చూసి అన్న కాలు మీద కాలు వేసుకు పడుకోవడం తప్పులా ఉంది, టక్మని తీసేసి మామూలుగా పడుకున్నారు. అంటే వాళ్ళకి వీళ్ళనే మాటల మీద పట్టింపు ఉంది. సరే, మొట్టమొదటి విషయం, జనక చక్రవర్తి దగ్గరికి వెళ్ళారు.
జనకుడు చాలా ఆదరించాడు. చిన్ననాటి మిత్రులు ఇంతకాలానికి వచ్చారు, రండర్రా, ఎంత ఆనందం ఇవాళ నాకు, నా రాజ్యం అంతా పావనమైంది. వాళ్ళిద్దరికీ కూడా కూర్చోవడానికి బ్రహ్మాండమైనటువంటి అద్భుతమైనటువంటి హాల్, అందులో మంచి గ్రానైట్ స్టోన్ తోటి, బ్లూ గ్రానైట్ స్టోన్ తోటి తయారు చేసిన ఫ్లోరింగ్, అలాంటి వాల్స్, అలాంటి రూఫ్, అద్భుతమైనటువంటి లైట్స్, ఇలాంటి రూమ్ ఏర్పాటు చేశాడు వాళ్ళకి. ఓ వాళ్ళు వచ్చి చూసి పొంగిపోతున్నారు అవంతా. వాళ్ళకి చక్కటి స్నానం చేయడానికి అద్భుతమైనటువంటి ఆ జికుజీ టబ్ ఉంటుందండి ఒకటి, అదిగో అలాంటి ఉండేటటువంటి బాత్రూమ్ ఏర్పాటు చేసి పెట్టాడు. స్నానం చేయండి వాయ్, మంచి పరిమళం కలిగినటువంటి జలాలు, దాంట్లో వాళ్ళకి స్నానాలు పెట్టాడు. చక్కటి మంచి పిండి వంటకాలతోటి భోజనం. ఆ వడ్డించే వాళ్ళు కూడా అతిలోక సుందరులైనటువంటి మహిళలు, లేడీస్, వాళ్ళతోటి సర్వ్ చేస్తున్నాడు. భోజనం చేయమని కూర్చోబెట్టాడు. సరే, భోజనం చేయడానికి వాళ్ళిద్దరూ కూర్చున్నారు. ఆపోసనం పట్టాలి కదా, ఇలాగ భోజనం చేసే ముందర ఇలా ఆపోసనాన్ని పడతారండి వాళ్ళు. సరే, వాళ్ళు ఆపోసనం పట్టారు. పట్టిన తర్వాత అందాలు చూస్తూ ఇలా పైకి చూశారటండి. చూడండి, ఇక్కడ మా నెత్తి మీద కరెక్ట్గా ఫ్యాన్ పెట్టాయండి. వాళ్ళకి నెత్తి మీద దగదగ మెరిసేటటువంటి ఇంత పొడుగా అటు విచ్చుకత్తి ఉందండి. కరెక్ట్గా బ్రహ్మరంధ్రం దగ్గరికి సూటుగా ఉందన్నమాట. పోనీ అది ఎలా ఉంది అని చూస్తే, ఆ వెనకాతల లింక్ పోని గట్టిగా ఉందా అని చూస్తే పల్చటి తారం, దానికి ఇంత లావుగా ఉండేటువంటి ఆ విచ్చుకత్తి ఇలా కరెక్ట్గా నెత్తి మీద ఉంది. వాడి నెత్తి మీద ఉన్న రెండు కత్తులును చూడగానే వీళ్ళకి గుండెలు ఆగిపోయినంత పని అయిపోయింది వీళ్ళకి. ఆపోసనం బట్టే ఇప్పుడు లేవడానికి వీల్లేదు. లేస్తే పాపం. ఇప్పుడు మనం భోజనం కోసం కూర్చున్న తర్వాత ఆ అందులో పెట్టినటువంటి పదార్థాలు ఉంటాయి, అందులో ఒక మెతుకు కూడా మనం విసర్జించడం తప్పండి. ఒక మెతుకు కూడా ఎప్పుడు కింద పడకూడదు. అయితే మరీ బొత్తిగా ఇది ఎంగిలి చేత్తో కాకిని కూడా తరమర్రా వీడు అంటుంటారే, అలాంటి దోషం రాకూడదు కనుక తను భోజనం చేయడానికి ఎంగిలి చేయడానికి ముందరే ఒక ముద్ద తీసి భూతాల కోసం అని చెప్పి మన చుట్టూండే ప్రాణికోటి కోసం కొంచెం తన షేర్లోంచి కొంత, వాడి షేర్లో పక్క వాళ్ళ షేర్లోంచి తీసేయడం కాదండి, తన దాంట్లోంచి కొంచెం తీసి దానికోసం పెట్టి ఆ తర్వాత మిగతాది తను తినడం అనేటటువంటిది ఇదివరకు ఆచారంగా ఉండేది ఇదివరకు రోజుల్లో. సో మిగతా దాంట్లో ఒక మెతుకు కూడా మిగల్చడానికి వీల్లేదండి. సరే, ఇప్పుడు వీళ్ళు లేవడానికి వీల్లేదు, పాపం, తిందామంటే భయం, ఎందుకంటే అటు నుంచి ఇటు నుంచి ఫ్యాన్లు తిరుగుతున్నాయి, ఇదేమో ఊగుతోంది, కింద పడుతుందో ఏమిటో, పడితే తాను ఉంటానో పోతానో. పాపం వాళ్ళు వచ్చి వడ్డిస్తున్నారండి. గులాబ్ జాములు వడ్డించారు, మైసూరు పాకులు వడ్డించారు, జిలేబీలు వడ్డించారు, జాంగిరి వడ్డించారు, పులిహోర వడ్డించారు, అక్కారు వడిసెలు వడ్డించారు. వీడన్నీ తింటూనే ఉన్నాడు వీడు. కానీ వీడి దృష్టి ఎప్పుడది పడుతుందా ఏమిటో అని గబగబా గబగబా ముగించి మళ్ళీ చేయగడుకుని బయటపడ్డారు. సరే, భోజనం అయిపోయిన తర్వాత జనక చక్రవర్తి వచ్చాటండి. ఏమర్రా, ఈవేళ మీకోసం నేను ఎన్ని పదార్థాలు తయారు చేయించాను, పుచ్చుకున్నారా? గులాబ్ జామ్ బాగుందా? జాంగిరి ఎట్లా ఉంది? అక్కారు వడిసెల్ రుచిగా ఉందా? అడుగుతున్నాడు నేను ఒక్కొక్కటిని. వాడు గులాబ్ జామ్ తిన్నాడో తెలియదు, అక్కారు వడిసెలు తిన్నాడో తెలియదు, వాడు పులిహోర తింటున్నాడో తెలియదు, లేకపోతే వాడు ఆకులు తింటున్నాడో తెలియదు. వాడికి వేసింది ఏదో వాడు తినేస్తున్నాడు గబగబా. అది అయిపోవాలి, పైది నెత్తి మీద ఊడి కింద పడనంతలో తను ఇక్కడి నుంచి బయటపడాలి. బయటకు వచ్చి కూర్చున్న తర్వాత జనకుడు వాడితో అన్నట, మిత్రమా, ఇలా నేను రాజ్యం చేస్తున్నా, నువ్వు తీపి తిన్నావు, కారం తిన్నావు, నువ్వే తిన్నావు, కానీ తినాలి కనుక నువ్వు తిన్నావు, కానీ నీ దృష్టి దాని యందు లేదు, నీ దృష్టి దీని ఎందుంది, ఆ కత్తి ఎందుంది. నాకు అట్లానే మన గురువుగారు చెప్పినటువంటి ఆత్మ వస్తువు పరమాత్మకి చెందినది అనే విషయం నాకు జ్ఞాపకం ఉంది. ఒక బాధ్యత నాకు ఏర్పడింది, రాజ్య పరిపాలన అనేది. ఈ రాజ్య పరిపాలన చేసేటప్పుడు కొందరు మంచి పనులు చేస్తారు, కొందరు చెడు పనులు చేసేవాళ్ళు ఉంటారు. చెడు పని చేసిన వాడిని దండించడం తప్పదు, మంచి పని చేసిన వాడిని ప్రమోట్ చేయడం తప్పదు. అయితే వాడి యందు మంచి పని చేసేవాడి యందు ప్రేమతోటి ప్రమోట్ చేయడము, వీడి యందు ద్వేషంతో వీడిని పనిష్ చేయడము అనేవి రెండూ తగదు. వాడు చేసిన దానికి తగినట్టుగా వాడికి ఫలితం ఇవ్వడమే నా బాధ్యత తప్ప దాని యొక్క లాభ అలాభాలతోటి, దాని యొక్క జయ అపజయాలతోటి నాకు సంబంధం లేదు. చేయడం బాధ్యత కనుక నేను చేస్తాను. నా దృష్టి, మీరి దృష్టి ఇందాక తల మీద కత్తి మీద పెట్టినట్టే నా దృష్టి కూడా ఆత్మ మీద, ఈ దేహం మీద. ఇది ఎంతవరకు ఉపద్రవం కలిగించకుండా ఉంటుంది. కత్తి పడితే తలపోతుంది, శరీరం మీద మమత ఏర్పడితే ఆత్మ నశిస్తుంది. ఈ దృష్టి నాకు ఉంది, ఇది తెలుస్తోంది. ఇది గురువుగారు చెప్పారు. నేను అట్లానే జీవితం సాగిస్తున్నాను సుమా అని తను జీవితం సాగించే విధానాన్ని, ప్రశాంతత తనలో ఎట్లా నెలకొని ఉంటుందో ఆ విషయాన్ని చెప్పారు. ఇప్పుడు జనకుడికి చాలా గొప్ప ప్రశాంతత కలిగిన వాడు కనుక అతను ఏం చెప్పినా ఎక్కుతుందని గురువుగారు అంటూ ఉండేవారు. వీడికి ప్రశాంతత లేదు, ఎందుకంటే వీడికి ఎప్పుడు మనస్సులో రకరకాలైనటువంటి కోరికలేనాయి. ఇక్కడికి ప్రశాంతత ఎక్కడొస్తుంది? ఎవడికి మనసులో ప్రశాంతత లేదో వాడికి ఒళ్ళు మనస్సు చెప్పినట్టు విన్నే వినదు.
ప్రశాంత చిత్తాయ శమాన్వితాయ, వాడి ప్రశాంత చిత్తుడు కావాలి, కాస్త శారీరక ప్రవృత్తుల్ని క్రమబద్ధం చేసుకున్నవాడు కావాలి. అలాంటి వాడికి మాత్రమే ఇది ఇవ్వదగును, చెప్పదగును. మిగిలిన వాడికి ఇది చెబితే పెద్ద ఎక్కదండి. ఇప్పుడు ఏదైనా విషయం విలువైనది అయితే అడిగిన వాడికి చెబితే అందమండి. ఇప్పుడు ఆహారం ఎవడికి పెడితే రుచిస్తుందండి? ఆకలి లేని వాడికి పెడితే మీరు ఎంత ఖరీదైన ఎంత బాగా తయారు చేసిన పదార్థం పెట్టినా ఏదో పెట్టలేదు అంటాడు. కానీ ఆకలి వేసేవాడికి నువ్వు నాలుగు గంజి చుక్కలు పోయి అది అమృతోపమం అవుతుంది వాడికి. ఆకలి ఉంటే వాడికి అది రుచిస్తుంది, లేకపోతే అది వాడికి రుచించదు, అజీర్తి చేస్తుంది, వాడు దాన్ని పెద్దగా ఎప్రిషియేట్ చేయలేడు కూడా. అట్లానే మంచి విషయాలు కూడా, తాత్విక విషయాలను కూడా అక్కర్లేని వాడికి చెబితే వాడికి అది అర్థం కాదు, చెప్పిన వాడిని వాడు పిచ్చివాడి కింద లెక్క కడతాడనమాట. మీకు చెప్పాం ఒకసారి, నాలుగు రోడ్ల సందులు మొదల్లో నిలబడి ఒక పోలీస్ అయినా వచ్చిన వాళ్ళందరికీ ఇది ఇటు వెళ్ళును, ఇది వరంగల్ వెళ్ళును, ఇది కోదాడ వెళ్ళును, ఇది భద్రాచలం వెళ్ళును అని పొద్దు నుంచి సాయంకాలం దాకా అలా చెబుతూ చెబుతూ కూర్చున్నాడు అనుకోండి, మీరేమంటారు వాడిని? ఏదో అయిందండి పాపం, నిన్నటిదాకా వీడు బాగానే ఉన్నాడండి, ఏమైందో తెలియదు, వాడు పొద్దు నుంచి వీడిలాగే చెప్తున్నాడండి. వాడు చెప్పేది నిజమే, అబద్ధం చెప్పట్లే వాడు, వాడు కరెక్టే చెప్తున్నాడు. ఎందుకంటే అందరికీ అడగడం వస్తుంది, రాకపోతుంది. పల్లెటూళ్ళ నుంచి వచ్చే వాళ్ళకి అడగడం రాకపోవచ్చును. అలాంటి వాళ్ళు కూడా దారి తప్పి పోకూడదు కనుక వాళ్ళకి మంచి దారి తెలియాలి. చిత్త పాపం భద్రాద్రి వెళ్ళేవాళ్ళు భద్రాద్రి త్వరగా వెళ్ళగలగాలి, ఏదో విజయవాడ వెళ్ళేవాళ్ళు విజయవాడ సవ్యంగా వెళ్ళగలగాలి, వరంగల్ వెళ్ళేవాళ్ళు వరంగల్ సవ్యంగా వెళ్ళగలగాలి అనే జాలే దయతోనే చెప్తున్నాడు, అడగకుండా చెప్తున్నాడు. ఎవరు అడగకుండా వాడు చెప్తున్నాడు. అంచేత వాడిని పిచ్చోడు అని లెక్క పెడతారు తప్ప వాడు చెప్పే దాంట్లో ఉండేటటువంటి వాడి హృదయాన్ని ఎవడు గమనించడు. అందుకోసమే తాత్విక విషయాలు కూడా అడిగిన వాడికి చెబితే దాని యందు వాడికి ఒక ఆస్థ, ఒక రుచి ఏర్పడుతుంది, శ్రద్ధ కలుగుతుంది, మనస్సుకి పడుతుంది. బహుశా మీకు తెలుసును అనుకుంటా, ఇక్కడ ఉండే అన్ని రోజుల్లోనూ అసలు వాడికి దేవుడు దెయ్యం అంటే ఏంటి తెలియకుండా చదువుకుని ఇతర దేశాలకు వెళ్ళి ఫ్రెండ్స్ కలిసి వీటి గురించి ఏదో అడిగి వాళ్ళు చేసినటువంటి అధ్యయనంలో తెలిసిన విషయాలు వీడికి చెబితే అలాగే వెళ్ళిన వాళ్ళు సిగ్గుతోటి తల ఉంచుకుని మళ్ళీ వెనక్కి వచ్చిన తర్వాత అరే రే, ఏమిటి మన దేశం, ఏమిటి మన ధర్మం, ఏమిటి మన దైవం, ఏమిటి మన ప్రవృత్తి అనేది పెద్ద పరిశీలన చేసి తెలుసుకుని తర్వాత దాంట్లో రుచి కలిగిన వాళ్ళు ఉన్నారు. యూనివర్సిటీస్ అధినేతల దగ్గర నుంచి.
ఒకసారి ఉస్మానియా యూనివర్సిటీకి ఒక పెద్ద ఆయన ఉండేవారండి, ఒక వైస్ ఛాన్సలర్ ఒక ఆయన, పేరక్కర్లేదు మనకి. ఆయన విదేశాలకి వెడితే మన ధర్మాల గురించి అడిగితే ఆయనకి తెలియక వెరిమొహం వేసి వెనక్కి వచ్చి అప్పుడు దాని మీద అధ్యయనం చేయడం ప్రారంభించాడండి. పేరు మీ అందరికీ తెలిసే ఉంటుంది చదువుకున్నోళ్ళు కనుక. రుచి ఉన్నవాడికి చెబితే అది మనసుకు ఎక్కుతుందన్నమాట. అందుకే ఎవడైతే వినాలి, తెలుసుకోవాలని కోరుకుంటాడో అలాంటి వాడికి ఈ విద్యను అందించాలబ్బాయి. ఇది అక్షర విద్య, నువ్వు అడుగుతున్నావు కనుక నేను నీకు దాన్ని వివరిస్తానని. ఈ ప్రపంచానికి ఉండేటటువంటి కారణం అభిన్న నిమిత్త ఉపాదాన కారణమైనటువంటి ఒక అక్షర పురుషుడు. ఎవడా అక్షర పురుషుడు? భగవద్గీత 15లో చెప్పాడు, అది నేను అని స్వామి డిక్లేర్ చేసుకున్నాడు. అది వాస్తవము అని మనకి ముండక ఉపనిషత్ వివరిస్తుంది. ఆ రెండవ ఖండంలో ఉండేటటువంటి మంత్రాలు మనం చేయాల్సినటువంటి ప్రతి కర్మని, ప్రతి క్రియని ఎలా అతని కోసం చేయాలి, అవి ఎట్లా సార్థకం అవుతాయి అనేది వివరిస్తుంది. మానవ జాతికి దిశానిర్దేశం చేసే వాంగ్మయాన్ని ఉపనిషత్ అని అంటారు. వేద వాంగ్మయంలో ఇది మనకి స్పష్టమైన అవగాహన కలగడానికి తోడ్పడేటటువంటి జ్ఞాన భాగం. ఏం మనం చేయాలి, ఎట్లా చేయాలి, దేనిని మనం లక్ష్యంగా నిర్దేశించుకోవాలి, అక్కడికి మనం ఎట్లా చేరతాం, ఈ విషయాలన్నిటినీ మనకి ఈ ఉపనిషత్తులు స్పష్టంగా తెలియచేస్తాయి. చాలా డిస్కషన్స్ జరుగుతూ ఉంటాయి. What is life after life, after life after death. చనిపోయిన తర్వాత ఏమిటి మనిషికి, ఎక్కడికి పెడతాడు, ఎలా పెడతాడు, ఏమవుతాడు, ఇలాంటి రకరకాల ప్రశ్నలు ఉన్నాయి. వాటికన్నిటికీ సమాధానాలు చెప్ప నేర్చినది కేవలం ఉపనిషత్తులు మాత్రమే. ఇతరమైన చోట్ల మనకి అయితే వైజ్ఞానికంగానో సమాధానాలు లభించేటటువంటి అవకాశం లేనే లేదు. అది ఉపనిషత్తులో మనకి దాన్ని తగినటువంటి సరి అయినటువంటి సమాధానం లభిస్తుంది. అట్లానే మనం ఎన్నో రకాల పనులు చేస్తుంటాం. ఎలాంటి పనులు మనం చేయదగును, ఏవి మనం చేయతగదు, అది కూడా మనకు ఉపనిషత్తులు స్పష్టంగా తెలియచేస్తాయి.
మనం ముండకోపనిషత్ అని అథర్వవేద సారమైనటువంటి ఒక అక్షర విద్య, దాని గురించి కొద్దిగా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. 6 భాగాలు కలిగినది ఉపనిషత్. అందులో ఒక భాగాన్ని మనం తెలుసుకున్నాం. అది ఈ జగత్తంతటికీ కారణమైనది ఒకటి ఉంది, దానినే అక్షరము అని అంటారు. అదొకటి తెలిస్తే అన్నీ తెలిసినట్టే, అదొక్కటి తెలియకపోతే ఎన్ని తెలిసినా తెలియనట్టే అని అంగిరస మహాముని శౌనకుడికి చేసే ఉపదేశాన్ని మనం శ్రవణం చేస్తున్నాం. అందులో రెండో భాగంలో ఇలాంటి అక్షరతత్వాన్ని సాక్షాత్కరించుకోవడానికి మనం తప్పనిసరిగా మనకి ఏ ఏ రకమైనటువంటి కర్మలని ఆచరించాలి అని శృతులు చెప్తున్నాయో వాటిని మనం నియతంగా ఆచరించడం అనేది తప్పదు. ఇదే సరి అయినటువంటి మార్గం సుమా అని ఆ మహర్షి రెండవ ఖండంలో ఉండేటటువంటి మొదటి మంత్రంలో ఏషవ పంథాహ అమృతస్య లోకే, ఇదే తగినటువంటి ఉచితమైనటువంటి మార్గము అని మొట్టమొదట మనకి చెప్పాడు. అయితే మనం చేసేటటువంటి కర్మలు రెండు రకాలుగా ఉంటాయి. రెండు రకాలు ఏమిటనుకోండి, చాలా రకాలుగా ఉంటాయి. కానీ అందులో కొన్ని కోరికలు కోరి చేసేటటువంటివి కర్మలు ఉంటాయి. కొన్ని ఏ రకమైనటువంటి కోరిక లేక అది ఆచరించతగును కనుక ఆచరించాలి అని నిష్కామముగా ఆచరించే కర్మలు ఉంటాయి. అసలు కర్మలు రెండు రకాలు, కొన్ని తగినవి, కొన్ని తగనివి. అంటే కొన్ని విధులు, కొన్ని నిషిద్ధములు అని అంటారు. నిషిద్ధాలంటే చేయతగనివి. చేయతగనివి ఎప్పుడూ చేయతగవు బాగుపడకోరే వ్యక్తికి. లేదండి నేను బాగుపడదలుచుకోలేదు అంటే yes, you have free choice of doing any activity. అలాంటి వాడికి ఎప్పుడు ఏం చెప్పరు. చేత నిషిద్ధ కర్మలని మొదటే మనం వదిలివేయాలి అనేది నియమం. ఇక నిషిద్ధము కాని కర్మలలో మనం ఆచరించతగిన కర్మలని కూడా కోరికలు కోరి చేసేవాళ్ళు కొందరు, కోరికలు కోరక ఆచరించేవారు కొందరు. సంధ్యావందనం అనేది ఒక క్రియ, అది నిత్యక్రియ అని అంటాం. నిత్యక్రియ ఎప్పుడైనా సరే ఏ కోరిక లేకుండానే చేయాలి. చేస్తే దానికంటూ స్పెషల్ ప్రయోజనం ఏం ఉండదు. ఉండదు కనుక మానేద్దామండి, అలాగే ఏమైనా లాభాలు కలిగేవేవో అవే చూసుకుని సెలెక్ట్ చేసుకుని చేద్దాం అనుకోవడం దోషం అంటారు. బహుశా మీ అందరికీ తెలుసు, రెగ్యులర్గా ఆఫీసులో ఉద్యోగం చేసేటువంటి వ్యక్తికి ఫైల్స్ నడపడానికి రోజు ఏమి ఎక్స్పెక్ట్ చేయకూడదు.
తన బాధ్యత ఏంటంటే ఒక ఫైల్ వచ్చింది అంటే దాన్ని ఏ రకంగా పూర్తి చేయాలో. మళ్ళీ ఇప్పుడు ఆ మధ్య చూడండి, ఫైల్ డిస్పోజ్ ఆఫ్ వీక్ అని ఒకటి పెట్టారు మనవాళ్ళు. ఫైల్ డిస్పోజ్ ఆఫ్ అంటే తీసి ఇక్కడి నుంచి ఇంకో మూలక వేసేయడం, ఈ టేబుల్ మీద తీసి ఇంకో మూలక వేసేయడం, అది మరీ ప్రమాదం అండి. ఇప్పుడు అలా వేయకుండా టేబుల్ మీద ఉంటే ఇవాళకి కాకపోతే రేపటికైనా బయటకు వచ్చే అవకాశం ఉంది. సరే, వాడు డిస్పోజ్ ఆఫ్ చేయమన్నారు కదా, మేము ఇన్ని వేల ఫైల్స్ డిస్పోజ్ ఆఫ్ చేసాం అని చూపించడం కోసం తీసుకెళ్ళి అన్ని కట్టకట్టి మూల పారేస్తారు. ఇంకా వీడికి ఎప్పుడు వీడి జన్మలో మళ్ళీ ఇంకా ఫైల్ బయటకు వచ్చేటువంటి ఛాన్స్ ఉండనే ఉండదు. అలాగే డిస్పోజ్ ఆఫ్ చేయడం కాదు కదా, సవ్యంగా డిస్పోజ్ ఆఫ్ చేయాలి. అయితే సవ్యంగా డిస్పోజ్ ఆఫ్ చేశాడు అనుకోండి, వాడికి వచ్చేది ఏముంటుంది? ఏముండదు. అందుకోసం ఎక్కడెక్కడి నుంచి అయితే వస్తుందో అవి మాత్రం సెలెక్ట్ చేసుకుందాం, ఈ మిగతా రాని కార్యక్రమాలన్నీ ఎందుకు కనుక ఇవన్నీ తీసి పక్కన పెట్టేసి అవే చేస్తాను అనుకోండి, if not today tomorrow definitely he will be under the scam కదండి. ఇప్పుడు ఇవాళ అన్ని స్కామ్స్ అని ఎట్లా బయటకు వస్తున్నాయి? నీకు ఫలితం కలగకపోయినా ఏవైతే నువ్వు చేయదగినటువంటి నిత్యకర్మలు ఉంటాయో అవి నియతంగా చేస్తూ ఉండాలి. సంధ్యావందనానికి ప్రత్యేకమైనటువంటి ఫలితం లేదు, అయినా సంధ్యావందనం మానడానికి వీల్లేదు. అబ్బా సంధ్యావందనం కంటే అదేదో అక్కడ యజ్ఞం చేస్తే సంభావన ఎక్కువ ఇస్తారటండి, ముందర అక్కడికి పోదాం, అదేదో చేసుకుందాం, సంధ్యావందనం తర్వాత చూసుకోవచ్చు అని అనుకుంటే నీకు ఆ యజ్ఞపు ఫలము దక్కదు, సంధ్యావందనం మానిన దోషం వస్తుంది. నిత్యకర్మ ఆచరించకుండా ఏదో ఒక విశేష కార్యాన్ని చేసావు కనుక అది నీకు పాపాన్ని అధికంగా చేరుస్తుంది సుమా. ఇది లౌకికానికైనా వైదికానికైనా ఎప్పుడు నియమం ఒక రకంగానే ఉంటుందండి. కానీ ఆ నియమాన్ని నువ్వు ఎక్కడ వాడుకుంటావు అనే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. మనకి వైదికమైనటువంటి విధులను చెప్తోంది. చేయదగినటువంటి కార్యక్రమాలు కొన్ని ఉంటాయి. ఆ చేయదగినటువంటి కార్యక్రమాలు కూడా నువ్వు ఏదైనా కొన్ని కోరికలు కోరి చేస్తే ఆ కోరికలు కూడా తీర్చేటటువంటి అవకాశం ఉంది. నువ్వు ఏం కోరకుండా చేస్తే అవే కర్మలు నీకు నేరుగా మోక్షాన్ని ప్రసాదించేవి అవగలుగుతాయి. అంటే చేసే ప్రతి కర్మ కూడా మనం విధి విహితములు చేసే ప్రతి కర్మ కూడా మోక్షానికి సాధనాలే. ప్రతీది కూడా నేరుగా నీ సంధ్యావందనం మోక్షానికి సాధనం, నీ స్నానకర్మ మోక్షానికి సాధనం, నీ దంతధావన కర్మ మోక్షానికి సాధనం, నీ ప్రసాద ప్రిపరేషన్ ఏమంటాను దాన్ని, అది కూడా నీకు మోక్ష సాధన కర్మే. ఆహారం లోపలికి స్వీకరించడం కూడా ఒక మోక్ష సాధనమైనటువంటి కర్మే. నువ్వు నిద్రపోవడం కూడా మోక్ష సాధనమైన కర్మే. క్రమంలో సాగితే ఏదైనా. అయితే మనం చేసే సంధ్యావందనానికి ఈ ఫలితం కావాలి అని నువ్వు చేస్తావు అనుకో, ఫలితాన్ని అది ఇవ్వగలుగుతుంది. కానీ నువ్వు ఒక కోరిక కోరి చేస్తే అది అక్కడ దాకా వెళ్ళి ఆగిపోతుంది. కోరకుండా చేస్తే అది నేరుగా పరమాత్మ దాకా వెడుతుంది. రహస్యం ఇదండి.
భగవద్గీతలో శ్రీకృష్ణ ఆ విషయం చెప్పాడు. ఒకే కర్మ నువ్వు కోరితే ఒక ఫలితం దగ్గరికి వచ్చి ఆగిపోతుంది. నువ్వు ఏమీ కోరకుండా చేస్తే ఇదే కర్మ నేరుగా నిన్ను పరమాత్మ సన్నిధానం దాకా తీసుకువెళ్ళగలిగేంత శక్తివంతం అవుతుంది. ఎట్లా చేయాలి అప్పుడు మనం? కోరకుండా చేయడం మంచిది. కానీ అసలు అక్కడే మనిషికి పెద్ద వీక్నెస్. కోరకుండా చేయడం ఏమిటి? కోరకుండా చేస్తే ఎట్లాగా, దీనివల్ల వచ్చే ఫలితం నేను లూజ్ అయిపోతుందేమో, నాకు లభించకుండా పోతుందేమో అని కోరుకోవడం ప్రారంభిస్తాడు. ఎప్పుడైతే కోరుతాడో అంతవరకు వెళ్లాల్సింది కాస్త వచ్చి మొదటి నువ్వు కోరిన కోరిక దగ్గరే ఆగిపోతుంది. ఇక్కడ పెద్ద ప్రమాదం కూడా ఉందండి. కోరకపోతే అది మోక్షాన్ని ఇవ్వగలిగే సందర్భంలో ఒకవేళ నీకేదైనా ప్రామాదికంగా చిన్న చిన్న లోపాలు దాంట్లో జరిగినా అది పెద్ద కేర్ చేయదండి అప్పుడు. కానీ నువ్వు ఎప్పుడైతే కోరిక కోరి చేసావో అదే కర్మ నీకు అంతవరకే ఫలితం ఇవ్వడం అనేది నువ్వు పెర్ఫెక్ట్గా చేస్తే మాత్రమే. ఎక్కడైనా అందులో మళ్ళీ చిన్న లోపం వచ్చిందనుకోండి, దాని తాలూకు దోషాన్ని నువ్వు తప్పకుండా అనుభవించే తీరాలి అనేది కోరిన కోరికల వల్ల వచ్చేటటువంటి ఒక దోషం కూడా. ఇలాంటప్పుడు మనం ఎలా కర్మ చేయడం మంచిది? కోరకుండా చేయడం మంచిది, సక్రమంగా చేసే ప్రయత్నం చేయడం మంచిదన్నమాట. అయితే ఏంటి, మానవ సహజమైనటువంటి ఏమైనా కొన్ని లోపాలు మనకి తెలియకుండా ప్రామాదికంగా ఎప్పుడైనా జరగచ్చు. బట్ అలాంటి వాటికి పెద్దగా దోషం ఏర్పడదండి, ఎందుకంటే అది వాడు చూసుకుంటాడు. అలాంటి వాళ్ళ కోసం మాత్రమే తిస్ర కోట్యో మహర్షయ, 3 కోట్ల మంది మహర్షులని భగవంతుడు ఏర్పాటు చేసి పెట్టేట. ఇలాంటి వాళ్ళకి ఎప్పుడైనా మత్కర్మ కుర్వతాం పుంసాం కర్మలోపో భవేత్ యది, ఎప్పుడైనా ఒకవేళ నా సేవలో ఉంటూ వాడికి కర్మలోపం ఏర్పడ్డట్టయితే ఆ లోపాన్ని పూరించి వాడి తరఫున వీళ్ళు చేసి దాన్ని పూరించడం కోసమని సక్రమంగా చేయ నేర్చినటువంటి 3 కోట్ల మంది ఎప్పుడూ కూడా సంసిద్ధులై ఉంటారు అని అలాంటి వాళ్ళ కోసం ఉంటారు వాళ్ళు. ఇది మనం జ్ఞాపకం పెట్టుకుని చక్కగా కర్మ చేసుకోవాలి అనేది శ్రీకృష్ణుడు 3వ అధ్యాయంలో మనకి భగవద్గీతలో చాలా చక్కగా సులభంగా చెప్పాడు. నేను కూడా చేస్తాను చూడవయ్యా, నాకు అవసరం లేదు, అయినా నన్ను చూసి నువ్వు పాడైపోకూడదు, అందుకోసం మనకి ఎప్పుడైనా పెద్దవాళ్ళు చేస్తున్నారు కదండి అది మనం కూడా చేద్దామని అనిపించదండి. పెద్దవాళ్ళు మానేశారు కదండి అంటే మనం కూడా మానేద్దాం అని. మానడానికి పెద్దవాళ్ళని ఎక్స్క్యూజ్గా మనం తీసుకుంటామే తప్ప ఆచరించడానికి పెద్దవాళ్ళని ఎక్స్క్యూజ్గా మనం తీసుకోమండి ఎప్పుడు.
అందుకోసమనే మానడానికి కూడా నువ్వు ఛాన్స్ ఇవ్వకు. ఎప్పుడు ఏదైనా ఒక కర్మ లోపం ఏర్పడడానికి కూడా నువ్వు ఛాన్స్ ఇవ్వకు. ఆ చేసేటప్పుడు కూడా ఎంత సిన్సియర్గా పెర్ఫెక్ట్గా చేయాలో అంత సిన్సియర్గా నువ్వు చెయ్యి. మా గోపాలాచార్య స్వామి వారు ఉండేవారు. 96, 97 సంవత్సరాల కాలం వారు ఏం చేసి ఉన్నారు. చివరి సమయంలో అర్ఘ్యప్రదానం చేయాలి అంటే వారు లేవలేకపోయేవారు. రామానుజుల వారి చరిత్రలో ఇలా ఉంది అని చెప్తూ ఉండేవారు. వారు 120 ఏళ్ల కాలం ఉన్నారండి రామానుజుల వారు. ఆ చివరి సమయంలో కూడా రామానుజాచార్య స్వామి అర్ఘ్యప్రదానం ఇవ్వాలి అంటే స్థిత్వా అర్ఘ్యం భానవే దద్యాత్ అని రూల్ అండి. అర్ఘ్యప్రదానం చేసేటప్పుడు ఎప్పుడు కూడా సూర్యుడికి నిలబడే చేయవలే, కూర్చుని చేయకూడదు అని ఒక శాస్త్రం చెప్తోంది. ఈ శాస్త్రాన్ని పాటించడం కోసం వారు వృద్ధాప్యంలో లేవలేకపోయినా ఇటొకరిని అటొకరిని రెండు భుజాల మీద చేతులు వేసి లేచి నిలబడి అర్ఘ్యప్రదానం ఇచ్చి ఆ తర్వాత వారు కూర్చునేవారటండి. ఇది విని మా గోపాలాచార్య స్వామి వారు, వారు ఎప్పుడు అర్ఘ్యప్రదానం ఇవ్వాల్సి వచ్చినా లేచి వారికి ఓపిక లేకపోయినా, ఒంట్లో శక్తి లేకపోయినా, కూర్చోలేకపోయినా నిలబడి అర్ఘ్యప్రదానం చేసి మిగతా కార్యక్రమం చేసుకునేవారు. మేము అది దర్శించాం. అంటే పెద్దలు ఎప్పుడు కూడా తమను చూసి తర్వాత వారు చెడిపోకూడదు అనే సంకల్పం చేత వారికి అది చేయాల్సిన అవసరం లేకపోయినా వారు కూడా అంత సిన్సియర్గాను, నిజంగా అదేదో ఒక ప్రయోజనం ఉన్నవాడు చేస్తే ఎంత సక్రమంగా ఎంత జాగ్రత్తగా చేస్తాడో అంత జాగ్రత్తగా వాళ్ళు కూడా చేస్తారు. యద్యదాచరతి శ్రేష్ఠ అని కనుక. అంచేత మనం నిత్యకర్మలు ఆచరించాలి. నైమిత్తిక కర్మలు కొన్ని ఉంటాయి. అంటే ఏదైనా ఒక్కొక్క నిమిత్తాన్ని బట్టి ఇప్పుడు రేపు సంక్రాంతి వస్తుంది మనకి 14వ తారీఖున. ఆ సంక్రాంతి నాడు తర్పణాలు చేయాలి అనేది నియమం అండి. తర్పణాలు సక్రమంగా చేయాలి. ఏమండి పెద్ద ఏం చేస్తే మాకు అలా తీరిక ఉండదండి, చాలా బిజీగా ఉంటాం మేము, అంచేత మాకు అది కుదరదులేండి, కావాలంటే రేపటి దీవాళి చేసేస్తా, లేకపోతే రేపటి ఎల్లుండి చేస్తా అంటే మళ్ళీ అలా నీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి వీల్లేదు. అప్పుడు చేయాల్సిందంటే నువ్వు అప్పుడే చేయాలి. ఎప్పుడైతే సూర్యుడు మకర రాశి అంటే ఒక రాశిలోంచి మరొక రాశిలోకి సంక్రమించే ఘడియలు ఎప్పుడైతే చెప్తారో అది ఎప్పుడు తెల్లారగట్ట 4 చిల్లరగండి, 14వ తారీఖు రాత్రి అంటే ఎర్లీ మార్నింగ్ ఆఫ్ 15th అనమాట. అప్పుడు సంక్రమణ జరుగుతుంది. జరుగుతుందంటే నువ్వు అదే సమయానికి లేచి స్నానం ఆచరించి ఆ ఘడియల సమయంలో తర్పణాలు చేయాలి అనేది rule. You have to follow that. ఏమండి ట్రైన్ వచ్చినప్పుడు ట్రైన్ ఎక్కుతామా, లేకపోతే నాకు అప్పుడు తెల్లారగట్టండి ట్రైన్ 3ంటికి వస్తుందండి, నాకు అక్కడ మెలకు రాదురండి, అంచేత మెలకు వచ్చినప్పుడు వస్తాను, అప్పుడు ట్రైన్ ఎక్కుతానండి, నీ కోసం ట్రైన్ అప్పుడు దాకా కూర్చుంటుందా ఏమిటిది?
ఏది ఏ సమయంలోనూ ఆచరించాలి అని చెప్తారో దాన్ని ఆ సమయంలో అది ఒక నిమిత్తం అంటాం. సో గ్రహణము, సంక్రమణము, పితృకార్యము ఒక నిమిత్తం. ఆ నిమిత్తాల్ని ఆశ్రయించుకుని చేసేటటువంటి కర్మలని నైమిత్తిక కర్మలు అని అంటాం. రోజు చేసేటటువంటివన్నీ కూడా నిత్య కర్మ.